ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ప్రస్తుతం కీలకంగా మారిన విషయం మనకందరికీ తెలిసిందే. ముఖ్యంగా వైఎస్ షర్మిల ఏపీ congress బాధ్యతలు చేపట్టడంతో ఒక్కసారిగా రాజకీయాలు ఊపు వచ్చిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే రాజకీయ పోకడ తెలుగు రాష్ట్ర రాజకీయాల్లో పరిచయమే. ముక్కుసూటిగా కుండలు బద్దలు కొట్టినలుగా అభిప్రాయాన్ని వెల్లబరచడంలో షర్మిలకు ఆమె సాటి. పార్టీ సిద్ధాంతాన్ని, వైఖరిని ధైర్యంగా జనాలకు తీసుకెళ్లడంలో ఆమె స్టైల్ ప్రత్యేకమని చెప్పుకోవాలి. తెలంగాణలో కేసీఆర్ వంటి రాజకీయ దిగ్గజాన్ని ఆమె సవాల్ చేశారు. సై అంటే సై అంటూ సవాలు విసిరారు విషయం తెలిసిందే. ఇక అన్న జగన్ అవినీతి కేసులు జైల్లో ఉన్నప్పుడు పార్టీని ఆమె ఏ విధంగా బతికించారో కూడా అందరికీ తెలుసు. ప్రస్తుతం congress party గూటికి చేరాక కూడా ఆమె రాజకీయ శైలిలో ఎలాంటి అదురుడు బెదురుడు కనిపించడం లేదు. సుస్పష్టమైన రాజకీయ వైఖరిని ఆమె కనబరుచుతున్నారు. సీఎం సీటులో సొంత అన్న కూర్చున్నప్పటికీ ఆమె ఖచ్చితమైన రాజకీయ వైఖరిని ప్రదర్శిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఏపీసీసీ అధ్యక్షురాలిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత సొంత అన్న సారథ్యంలోని వైసీపీ సర్కార్కు షర్మిల బాణం ఎక్కువ పెట్టారు. తన ప్రసంగాలతో ముచ్చెమటలు పట్టిస్తున్నారు. వైసీపీ మైనస్ పాయింట్లపై గురిచూసి కొడుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే షర్మిల తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వివిధ రంగాలకు వారికి ప్రసన్నం చేసుకునే తెగ ప్రయత్నాలు చేస్తోంది. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం Tollywood senior hero megastar chiranjeevi గారికి కాల్ చేశారట షర్మిల. మీ స్థానం అలానే ఉంది, మీరు మళ్ళీ రాజకీయాల్లో రావాలి అంటూ సదరు కాల్లో మాట్లాడిందట వైఎస్ షర్మిల గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది.